యేసు ఈసులో మీకు అందరి కొనాలు పిలుపులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రైతు వచ్చినాం గనుక పూర్ణ ప్రభువు నందు అతని చేర్చుకొని అతి వారిని గణపరచుడు ఈ మాటను ఆధారం చేసుకొని మనము మూడు పాఠాలు నేర్చుకున్నాం మొదటగా తోటి సేవకులను ఆనందముతోనూ గౌరవంతోను స్వాగతించండి ఎపబ్రోదీతను పూర్ణ సంతోషంతో ను స్వీకరించమని పౌలు పిలిపిలను కోరుకున్నాడు క్రీస్తుని సేవించే వారిని మనము హృదయపూర్వకంగా స్వాగతించాలని వారి ప్రయత్నాలను మరియు త్యాగాలను అభినందిస్తూ ఇది బోధిస్తుంది ఆనందకరమైన ఆదరణ సహవాసాన్ని బలపరుస్తుంది మరియు పరిచర్యలో ఉన్నవారిని ప్రోత్సహిస్తుంది రెండు క్రీస్తును నమ్మకంగా సేవించే వారు గౌరవానికి అర్హులు పౌరు వారిని కీర్తించమని చెబుతారు అంటే నమ్మకమైన సేవకులను గౌరవించాలి ఓద కోసం కాదు వారి భక్తి మరియు త్యాగం కోసం వారి నిబద్ధతను గుర్తించడం వారిని ప్రోత్సహిస్తుంది మరియు చర్చిలో ఇతరులకు ఒక ఉదాహరణగా నిలుస్తుంది మూడు చర్చిలో గౌరవం సేవపై ఆధారపడి ఉంటుంది పదవిపై కాదు ఎపప్రోజిత్తు ప్రసిద్ధుడు లేదా ఉన్నత పదవిలో లేడు కానీ పౌలు అతన్ని గౌరవించాలని పిలుపునిచ్చాడు దేవుని దృష్టిలో గొప్పతనం వినయం మరియు నమ్మకమైన సేవ ద్వారా కొలవబడుతుంది చర్చి ప్రజలను వారి హృదయం మరియు శ్రమకు విలువైనదిగా పరిగణించాలి వారి బిరుదులు మరియు పాత్రలకు కాదు దేవుడు ఈ మాటలను దీవించుగాక ఆమె